హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైనా తాజా వార్త. జూలై ఒకటిన ఏపీతో సహా పలు రాష్ట్రాల్లో రీకౌంటింగ్ నిర్వహించాలి అంటూ తాజాగా సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు వైఎస్ జగన్ రీకౌంటింగ్ లేదా రీపోలింగ్ అయినా సరే నిర్వహించాలి అంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించి పిటిషన్ కూడా దాఖలు చేశారు. సో దీనిపైన సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. రీకౌంటింగ్ అనేది ఏపీతో సహా కొన్ని రాష్ట్రాల్లో కూడా నిర్వహించాలి అంటూ చెప్పిందనమాట. సో వీడియో ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఏపీలో నిజంగా రీకౌంటింగ్ లేదా రీపోలింగ్ అయినా సరే అవసరమా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పశ్చిమ బెంగాల్లోని మధురాపూర్, బారసత్లలో జూన్ ఒకటిన లోక్సభ ఎన్నికల కోసం పోలింగ్ జరిగింది. కానీ దీని మీద ఫిర్యాదులు రావడంతో ఇక్కడ రీపోలింగ్ నిర్వహించాలని ఈసీ నిర్ణయం తీసుకుంది. ఈ రోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన రీపోలింగ్ సాయంత్రం ఆరు గంటలకు ముగియనుంది. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు బారసత్ పార్లమెంటరీ నియోజకవర్గంలోని నూట ఇరవై దేదంగా అసెంబ్లీ నియోజకవర్గంలోని అరవై ఒకటి కదంబ గచ్చి, అలాగే సర్దార్ పద ఎఫ్ ఎఫ్పి స్కూల్లోని రూమ్ నెంబర్ టూ, అలాగే మధురాపూర్ పార్లమెంటరీ నియోజకవర్గంలోని కాక్ ద్వీప అసెంబ్లీలో ఉన్నటువంటి అధీర్ మహల్ శ్రీ చైతన్య విద్యాపీఠ్ ఎఫ్పి స్కూల్లో రీపోలింగ్ అయితే నిర్వహిస్తున్నారు. ఆ రెండు పార్లమెంటరీ నియోజకవర్గాల ఎన్నికల అధికారుల నుంచి నివేదికలు అందుకున్నాకనే రీపోలింగ్ నిర్వహించాలని నిర్ణయం అయితే తీసుకున్నామని ఎన్నికల సంఘం చెప్పింది. దాంతోపాటుగా అన్ని పరిస్థితులను అంచనా వేశామని తెలిపింది. జూన్ ఒకటిన లోక్సభ ఎన్నికల పోలింగ్లో మధురాపూర్, బారసత్లలో తృణమూల్ కాంగ్రెస్, అలాగే ఇండియన్ సెక్యులర్ ఫ్రంట్, అలాగే బీజేపీ మద్దతుదారుల మధ్య ఘర్షణలు అయితే చోటు చేసుకున్నాయి. అంతకుముందు రాష్ట్రంలో కూడా పలు చోట్ల ఇలానే గొడవలు అయితే జరిగాయి. అయితే ఎక్కడా కూడా రీపోలింగ్ నిర్వహించాల్సిన అవసరం రాలేదు. కానీ ఈ రెండు నియోజకవర్గాల్లో జరిగినటువంటి ఘర్షణల్లో మాత్రం చాలామంది గాయపడ్డారు. దీంతో అక్కడ స్థానిక మహిళలు నిరసన కూడా వ్యక్తం చేశారు. దాంతోపాటుగా పోలింగ్ కూడా సవ్యంగా సాగలేదు. సో దీన్ని బట్టి ఈ రెండు ప్రాంత నియోజకవర్గాల్లో రీపోలింగ్ అయితే నిర్వహిస్తున్నామంటూ ఎన్నికల సంఘం అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. అలాగే ఏపీలో కూడా త్వరలో జూలై నెలలో రీపోలింగ్ లేదా రీకౌంటింగ్ అయినా సరే నిర్వహించే అవకాశం ఉంది అంటూ చెప్పడం అయితే జరిగిందనమాట.